Telangana రాష్ట్రంలో ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూం ఇళ్ల పంపిణీని వేగవంతం చేయడానికి హౌసింగ్ శాఖ అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. జీహెచ్ఎంసీతో సహా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో లబ్ధిదారులకు కేటాయించకుండా ఉన్న ఇళ్ల వివరాలను అధికారులు ప్రభుత్వానికి సమర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం యాభై తొమ్మిది వేల నాలుగు వందల ఇళ్లు పంపిణీకి సిద్ధంగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రజాపాలన కార్యక్రమంలో అప్లికేషన్లు పెట్టుకున్న పేదలకు ఈ ఇళ్ల కేటాయింపులో ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించారు. దీనికోసం దరఖాస్తులను మూడు కేటగిరీలుగా విభజించారు. ఎల్ వన్ సొంత జాగా ఉండి ఇల్లు లేనివారు, ఎల్ టూ సొంత జాగా ఇల్లు లేనివారు. ఈ వర్గానికే ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోంది. ఎల్ త్రీ తాత్కాలిక ఇల్లు ఉన్నవారు, ఇతరులు. ఎల్ టూ కేటగిరీలో ఉన్నవారికి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి ఏకంగా ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ఇందిరమ్మ పథకం కింద ప్రకటించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఈ పథకాన్ని వంద శాతం సబ్సిడీతో ప్రారంభించింది. అయితే ఇల్లు పూర్తి చేసినా పంపిణీ చేయడంలో విఫలమైంది. గత ప్రభుత్వం జీహెచ్ఎంసీలో లక్ష ఇళ్లు, జిల్లాల్లో ఒక లక్ష డెబ్బై రెండు వేల ఇళ్లను మంజూరు చేసింది. ఇందులో ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఇళ్లు పూర్తయినా కేవలం ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఇళ్లు మాత్రమే కేటాయించారు. యాభై తొమ్మిది వేల ఇళ్లు ఖాళీగా ఉండిపోయాయి. వేలాది ఇళ్లు రెండు మూడేళ్లుగా ఖాళీగా ఉండడంతో కిటికీలు, తలుపులు పాడైపోయి కొన్ని చోట్ల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఇళ్లకు రిపేర్లు చేయించి పంపిణీకి చర్యలు తీసుకుంటోంది. డబుల్ ఇళ్ల పంపిణీని వచ్చే నెలాఖరులోగా పూర్తి చేస్తామని అధికారులు వెల్లడించారు. కేవలం పూర్తయిన ఇళ్లతో పాటు సగం పనులు పూర్తయిన ఇళ్లను కూడా లబ్ధిదారులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అసంపూర్తిగా ఉన్న వాటికి అయిన ఖర్చును మినహాయించి మిగిలిన నిర్మాణ వ్యయాన్ని లబ్ధిదారుడికి అందజేసి మిగిలిన పనులు పూర్తి చేసుకునే వెసులుబాటు కల్పించారు. ఇటీవల రాష్ట్ర పర్యటనకు వచ్చిన కేంద్ర అర్బన్ హౌసింగ్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు రాష్ట్ర అధికారులు నివేదిక సమర్పించారు. ఈ ఇళ్ల పంపిణీ పూర్తయ్యాక పీఎం ఆవాస్ యోజనలో అర్బన్, రూరల్ ఇళ్లకు సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేయాలని కోరారు. ఈ నిధులు వస్తే వాటిని ఇందిరమ్మ పథకానికి ఖర్చు చేసి రాష్ట్రంపై ఆర్థిక భారం కొంత తగ్గించాలని యోచిస్తున్నారు.